నేను తోట జయంతిని. అమ్మమ్మ ముచ్చట్లతో మీ అమ్మమ్మ ముందుకొచ్చింది. నిజంగా జరిగిన, నా జీవితంలో జరిగిన సంఘటన ఇది. నాకు పెళ్ళైన కొత్త, పదిహేను సంవత్సరాలు నాకు. అప్పుడు నేను మా అత్తగారి కాళహస్తి, శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి నుంచి కా మా అమ్మమ్మ ఊరికి కార్వేటి నగరం వెళ్ళడానికి పని ఉండి వెళ్ళాను నేను. ఆ రోజే చిత్రా పౌర్ణమి అనమాట. చిత్రా పౌర్ణమి అయితే కార్వేటి నగరంలో చిత్రా పౌర్ణమి రోజు ఆ ఊర్లో ఉండే వాళ్ళు ప్రతి ఇంటి వాళ్ళు పిండి వంటలు చేసుకొని రాజావారు కట్టించిన పెద్ద కోనేరు ఉండే, చాలా పెద్ద కోనేరు. ఆ కోనేరు దగ్గర వెళ్ళి అక్కడ కూర్చొని ఆ తీసుకుపోయిన పిండి వంటలంతా సరదాగా వెన్నెల్లో తిని వచ్చేది వాళ్ళకి ఆనవాయితీ. ఆ రోజు నన్ను కూడా తీసుకొని వెళ్ళారు. పిండి వంటలు తీసుకొని మా చిన్నాన్న వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరూ కలుసుకొని మేము ఆ కోనేరు దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి పిండి వంటలంతా పెట్టాము. పండు వెన్నెల అట్టే వెలిగిపోతూ ఉంది వెన్నెల్లో. ఆ కోనేరు మినమిన మిన మెరుస్తూ ఉంది ఆ నీళ్ళల్లో ఆ చందమామ. చూడటానికే కళ్ళు చాలటం లేదు, అంత అందంగా ఉంది. జనాలు ఫుల్గా వాళ్ళు వాళ్ళు వచ్చి మొత్తం కోనేరు అంతా నిండిపోయింది. ఆ కోనేరు దగ్గర ఆ ఊర్లో టీచర్ ట్రైనింగ్ జరిగే కాలేజీ కూడా ఉండిందనమాట. టీచర్ ట్రైనింగ్ అయ్యే అబ్బాయిలు అమ్మాయిలు అందరూ కూడా ఆ కోనేరు దగ్గరికి వచ్చున్నారు. ప్రతి ఒక్కరు వచ్చున్నారు, అందరూ హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. సరే మేము కూడా ఎంజాయ్ చేస్తూ మాకు కూడా అన్ని ప్లేట్లలో పిండి వంటలు పెట్టించారు. మేము తిన్నాం. తిని ఇంకా చేయి కడుక్కోవాలి కదా అనే ఉద్దేశంతో నేను అక్కడే అక్కడ మా వాళ్ళు పెట్టిన బకెట్లో నీళ్లు పెట్టున్నారు. కడుక్కోలే, నేను చూడలే. కోనేరు ఉంది కదా, నీళ్ళు ఉంది కదా, అక్కడ పోయి చేయి కడుక్కుంటాంలే అని నేను మెట్లు దిగి ఒక నీళ్ళల్లో కాలు పెట్టాను. అక్కడ పాచి బాగా పట్టునింది. ఆ కాలు అక్కడ పెట్టడంతోనే జర్ర జారిపోతాండ. జారిపోయేకాడికి భయం వేసి చిన్నానా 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 అని అరుస్తాండ. చిన్నానా అనగానే మా చిన్నాన్నగారు చూసి అయ్యో బిడ్డ పరి వెళ్ళిపోతాందని గబగబాను వచ్చి నా చెయ్యి పట్టుకొని నేను ఎక్కడ పెట్టానో కాలు ఆయన కూడా అక్కడే పెట్టి కాలు నాతోటి వచ్చేస్తున్నాడు. నేను వెళ్తున్నాను, నాతోటి మా చిన్నాన్న వచ్చేస్తాడు. మా చిన్నాన్న వస్తా అంటే టీచర్ ట్రైనింగ్ జరిగే అబ్బాయి, ఒక అబ్బాయి అక్కడ స్టూడెంట్ చూసి అక్కడి నుంచి పరిగెత్తొచ్చి ఆ అబ్బాయి మా చిన్నాన్న చే చేపట్టుకుని ఆ అబ్బాయి కూడా మాతోటి మేము ముగ్గురు లోపలికి వెళ్ళిపోతాము కోనేరులోకి. అప్పుడు మా కడా చిన్నాన్న ఏం చేశాడంటే ఆయన వచ్చి ఆ దాని కాడ పెట్టకుండా నీళ్ళల్లో కాలు పెట్టకుండా పైన పెట్టుకొని ఆ అబ్బాయి చేయి పట్టుకొని ముగ్గురిని అలాగా పైకి లాగా, నాకు ఇక్కడ వరకు వచ్చేసింది నీళ్ళు. నేను ఫస్ట్, మా చిన్నాన్న సెకండ్, ఆ టీచర్ ట్రైనింగ్ అబ్బాయి మూడో అబ్బాయి, ముగ్గురం లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇంత లోపల మా కడా చిన్నాన్న వచ్చి మమ్మల్ని ముగ్గురిని పైకి లాగాడనమాట. లాగాగాని ముద్దయిపోయి వచ్చి ఇంకా మా అవ్వ వాళ్ళు మా.